యెరికో నగరం వేడెక్కిన మధ్యాహ్న వేళలో వెలుగుతో నిండిపోయింది. ప్రజలు వీధుల్లో గుమిగూడిన్నారు. ఎందుకంటే యేసు గొప్ప బోధకుడు యెరికోలోకి వచ్చాడని విన్నారు. అందరిలోకి ఓ వ్యక్తి, జక్కయ్య అనే ఒక చిన్న కాయమనిషి, అంటే పొట్టివాడు, జనం మధ్యన తనుకుని చూస్తున్నాడు. కాని అతను సుంకపు అధికారి. ప్రజలందరూ అతన్ని ద్వేషించేవారు. ఎందుకంటే అతను ఇతరుల దోపిడీ చేసేవాడు. రోమన్ ప్రభుత్వానికి సుంకాలు వసూలు చేస్తూ తాను ఎక్కువగా దాచుకునేవాడు. అతని జీవితంలో అతనికి మాత్రం వేరే కోరిక ఉండేదంటే అదేమిటంటే యేసును ఒకసారి చూడాలి కోరిక. కానీ అతను బాగా చిన్నవాడైన మనిషి, అదేనండి పొట్టివాడు. అయితే యేసు ప్రభుతో కలిసి మాట్లాడటానికి అతనికి ఎవరూ చోటివ్వలేదు. అప్పుడు జక్కయ్య ఓ యోచన చేశాడు. రోడ్డుకు ముందుండే ఓ మేడు చెట్టుపై ఎక్కాడు. అతని గుండె లోపల విచిత్రమైన కలవరంతో కొట్టుకుంది. అతని తెలుసు ఇంతకాలం తాను తప్పులు చేశాడని. కాని యేసును చూసిన వారంతా మారిపోతున్నారని కూడా విన్నాడు. యేసు ఆ చెట్టు దగ్గరికి వచ్చి పైకి చూశాడు. జక్కయ్య ఆశ్చర్యపోయాడు. యేసు నేరుగా అతన్ని చూసి ఇలా అన్నాడు, జక్కయ్య, త్వరగా దిగిరా, ఈరోజు నీ ఇంటిలోనే ఉండాలనుకుంటున్నాను. జక్కయ్య దిగిపోయాడు. ఓ ఆశ్చర్యం, ఓ ఆనందం అతని గుండెని నింపేశాయి. ప్రజలు మాత్రం మర్మం పట్టారు, పాపి ఇంటికెళ్తాడా యేసు? కాని జక్కయ్య ఇప్పుడు కొత్త మనిషిగా మారాడు.
యేసు అతని మీద చూపిన ప్రేమ, క్షమ, దయ వల్ల అతడు లోపల లోపలికి తల తన్నాడు. అతను యేసును చూచి అన్నాడు, ప్రభూ, నా ఆస్తిలో సగం పేదలకు ఇస్తాను. ఎవరినుంచైనా నేను మోసం చేసి తీసుకున్నదైతే అది నాలుగింతలు తిరిగిస్తాను. యేసు ఆనందంగా చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఈ ఇంటికి ఈరోజు రక్షణ వచ్చింది. ఎందుకంటే ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. మానవ కుమారుడు నశించిన వారిని వెదికి రక్షించటానికే వచ్చాడు అని యేసుప్రభు అక్కడ ఉన్న వారితో ఇలాగున చెప్ప ఆలోచనలను కూడా మార్చివేశాడు.